హలో ఎవ్రీవన్, ఇక్కడ చూసారా ఇంటి ముందు ఎంత దుమ్ము దుమ్ముగా చెత్త చెత్తగా అయిపోయింది కదా. ఒక త్రీ డేస్ అయితే మేము ఊరికి వెళ్ళామన్నమాట. కొంచెం ఎమర్జెన్సీ వర్క్ ఉన్నింది, సడన్ ప్లాన్గా వెళ్ళామన్నమాట. సో కింద ఉన్నప్పుడైతే కింద మొత్తము ఒక అవ్వ క్లీన్ చేసేస్తారు, వాళ్ళైతే పైనకి రారనమాట, సెకండ్ ఫ్లోర్కి ఎక్కలేమని చెప్తారు. సో అందుకనేసి నేనే క్లీన్ చేసేసుకుంటాను. ఇదేం పెద్ద ఇబ్బంది కాదు, బట్ ఇలా ఊరికి వెళ్ళి వచ్చినప్పుడే ఇలా ఎక్కువ చెత్త పోగైపోయి ఉంటుంది కదా, చూసేసరికి సాలైపోతుంది. ఇంకా గాలికి అయితే ఎక్కడెక్కడి నుంచో కవర్స్, పేపర్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. ఇంకా మనం లేదంటే పిల్లలు ఆడుకునే వాళ్ళంతా వచ్చి ఇక్కడ ఉండేది ఆడుకునేదంతా కూడా చేస్తారు కాబట్టి చెత్త అయితే బాగా పోగైంది. దీంతోపాటే మట్టి అంతా కూడా ఉన్నింది. నాకు దీన్ని క్లీన్ చేయడానికి చాలా టైం పట్టిందనమాట. సో ముందుగా ఈ కవర్స్ అంతా కూడా తీసేస్తున్నాను, ఎందుకంటే ఇవి గాలికి మళ్ళీ రివర్స్గా ఆ చెట్ల దగ్గరికి వెళ్ళిపోతాయి. ఇంకా నాకు ఈ డబుల్ పని అయిపోతుంది క్లీన్ చేసుకునేకి. అందుకే ఫస్ట్ ఈ చెత్త పెద్ద పెద్ద కవర్లు అంతా తీసేస్తున్నాను. ఇంకా దాని తర్వాత మట్టి కాబట్టి నీట్గా తోసుకుని వెళ్ళిపోవచ్చు. ఊరికెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో, రిటర్న్ వచ్చినప్పుడు మనం ఊరు నుంచి తెచ్చుకుని ఉండే బట్టలు మళ్ళీ ఇలా క్లీన్ చేసుకునేదే పెద్ద పనిలాగా ఉంటుంది. సో ఇంకా బట్టలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. మిషన్కి అయితే వేసేసాను అనమాట. నైటే ఒక ట్రిప్ వేసాను. మేము ఈవినింగ్ అయింది వచ్చేలోపు సెవెన్ ఓ క్లాక్ అయింది. నేను బట్టలు అయితే ఒక ట్రిప్ వేసేసాను. ఇంకా అది ఆరిన తర్వాత ఇంకో ట్రిప్ అయితే వేసేస్తాను. ఈ పక్క అయితే కొంచెం తక్కువే ఉంటుంది, ఆ పక్కింట్లో ఉండారు కదా వాళ్ళైతే కొంచెం క్లీన్ చేసుకుంటారనమాట మేము లేదంటే. సో ఇక్కడ కొంచెం తక్కువే ఉంది, బట్ మేము ఉండే సైడ్ అయితే మంచిగా కవర్లంతా బాగా పోగైపోయింది. సో ఇక్కడ వర్షం నీళ్ళు ఉండి ఉండి అట్లా అయిపోయిందనమాట. ఇంతకుముందు ఉండే వాళ్ళు ఏజ్ అయిపోయిండే పీపుల్, సో వాళ్ళైతే సరిగా క్లీన్ చేసుకునే వాళ్ళు కాదు. ఇంకా ఇక్కడ కూడా అదే డార్క్ డార్క్గా ఉంది చూడండి. నేనైతే యాసిడ్ వేద్దాం అనుకుంటున్నాను, బట్ వేసేదానికి టైమే కుదరట్లేదు. సమ్టైమ్స్ వర్షాలు పడతాయి, సమ్టైమ్స్ హెల్త్ ఇష్యూస్, ఇలా పోస్ట్పోన్ అవుతూనే ఉంది. నీట్గా చెత్త అయితే తోసేసాను కదా, ఇప్పుడైతే కొంచెం చెట్లకు కూడా నీళ్ళు పోసేసి నీట్గా వాష్ చేసేస్తామనేసి స్టార్ట్ చేశాను. ఈ బకెట్లో మూడు బకెట్లు నీళ్ళు అయింది, ఓన్లీ ఇంత స్పేస్ క్లీన్ చేసుకోవడానికే. అంత చెత్త చెత్తగా దుమ్ము దుమ్ముగా అయిపోయిందనమాట. ఇక్కడ చూడండి ఎలా ఎంత వస్తుందో వాటర్, సరసరసరా అని వచ్చేస్తుంది, కిందకు పోతుంది. సో నేను అందుకు కిందకు పోకుండా ఇక్కడ సైడ్లో వాటర్ హోల్ ఉంది కదా, అక్కడైతే పోయేదానికి ఇట్లా తోసేస్తానమాట. కింద అయితే వెహికల్స్ ఉంటాయి, ఎవరైనా తిరిగేటప్పుడు వాళ్ళ మీద పడితే పాపం బాగుండదనేసి. సో ఇక్కడ చూడండి ఎంత మట్టి కనిపిస్తుంది కదా, గడపలు కూడా కడిగేస్తున్నాను. ఎంతున్నా కూడా ఇంటి ముందర నీట్గా ఉంటేనే బాగుండేది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఎంత మట్టి ఉన్నిందో. సో నీట్గా కడిగేశాను కదా, ఇంకా ఇల్లు కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆలోపు బయట ఫస్ట్ ముగ్గు పెట్టేద్దామనేసి బొట్లంతా పెట్టేస్తున్నాను గడపలకి. నేను ఈ గడపలు పెట్టుకోవడానికే సపరేట్గా పసుపు కుంకుమ సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. సమ్టైమ్స్ మనం స్నానం చేయకుండానే కదా ఎప్పుడు చేస్తాము, ఇంకా అందుకనేసే సపరేట్గా పెట్టేసుకుంటాను. ఇలా ముగ్గేసేటప్పుడు డైలీ కూడా వేసేస్తాను. ఇక్కడ ఈ చుక్కల్లో మీకు ఏం కనబడదు, జస్ట్ నేను కూడా ఏదో ఒకటి సింపుల్ సింపుల్గా వేసేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదన్నమాట. మా పిల్లోడైతే ఆకలి అంటున్నాడు. సో ఈ సేమియా ఊరు నుంచే తెచ్చుకున్నాను, చెయ్యి బాగుంటుందని అమ్మ అయితే ఇచ్చి పంపించింది అనమాట. సో నేను ఇంతకుముందు ఎప్పుడూ ట్రై చేయలేదు, ఎందుకంటే ఇది చాలా పల్చగా ఉంటుంది, బ్రేక్ అయిపోయింది లేదా ముద్ద కట్టిందంటే ఇంట్లో ఎవరు తినలేరు కదా, అందుకనేసి. సో ఈసారి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. నార్మల్ సేమియా ఉప్మా చేసినట్టే చేసేది, ఇది చాలా పల్చగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. సో ఈరోజు అయితే వెజిటేబుల్స్ ఏం వేయట్లేదన్నమాట, అంతా అర్జెంట్ అర్జెంటుగానే ఉంది, ఇంట్లో హడావిడిగా ఉందన్నమాట. ఊరికెళ్ళి వస్తే ఇంతే కదా. సో సాసులు, జీలకర్ర, శనగబెళ్ళు వేసుకున్నాను, శనగ్గింజలు కూడా వేసుకోలేదు. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని నీట్గా ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి కొంచెం బాగా ఎర్రగడ్డలంతా మగ్గింది కదా. ఇప్పుడైతే కెటిల్లో హాట్ వాటర్ ఉన్నింది, దాన్నే పోసేస్తున్నాను, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందనేసి. సో ఇక్కడ చూడండి ఒక కొంచెం వాటర్ పోసుకున్నాను, ఎక్కువ పోసుకోలేదు. ఇంకా ఉప్పు కూడా వేసేసుకున్నాను, చూసి వేసుకుంటామనేసి నేనైతే కొంచెం కొంచెమే వాటర్ వేసుకున్నాను. ఇంకా ఈ సేమియా అయితే ఇలా స్ప్రెడ్ చేసేస్తున్నాను. ఇది చూడండి ముద్ద కట్టేసినట్టుంది. ఇంకా దీన్ని కొంచెం జాగ్రత్తగా పైనుంచి కిందకి ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. కొంచెం కుక్ అయిందంటే వేరేలాగా ఉంటుందనేసి నేను ఇంకా అలానే స్ప్రెడ్ చేసేసి వదిలేసాను. ఇంకా ప్లేట్ మూసేసాను. నేను వాటర్ ఎంత పోసుకున్నానంటే ఈ గ్లాస్లో ముక్కాలు గ్లాస్ పోసుకున్నాను. ఇంకా అదైతే సరిపోలేదనమాట. ఇక్కడ చూడండి పైన అయితే కొంచెం సాఫ్ట్ అయింది అంతే, ఇంకా మురుకులు మురుకుల్లాగానే ఉంది. అందుకనేసి ఇంకొంచెం వాటర్ కొంచెం ఎక్కువగానే పోసుకున్నాను. దాంతో అయితే కంప్లీట్ వన్ గ్లాస్ పోస్తే సరిపోతుంది అనిపించింది. సో ఇంకా సిమ్లో పెట్టేశాను. మొత్తం నీట్గా కలిపేసి లిడ్ క్లోజ్ చేసేసి ఒక టూ మినిట్స్ వదిలేసాను అనమాట. ఇంకా కొత్తిమీర వేసేది మర్చిపోయాను కాబట్టి మళ్ళీ కట్ చేసేసి వేసేసాను. పైన పైన అట్లా కలబెట్టేసి క్లోజ్ చేసేసాను అనమాట. మంచిగా ఉన్నింది, టేస్ట్ అయితే చాలానే బాగుండింది. ఇంకా వెజిటేబుల్స్ వేసింటే కూడా బాగుండేదన్నమాట. టైం లేకుండా నేనేం యాడ్ చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చింది. సో ట్రై చేయాలనుకునే వాళ్ళు ధైర్యంగా ట్రై చేయండి. వాటర్ కొంచెం చూసుకుంటూ పోసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి పలుకులు పలుకులుగా కలర్ఫుల్గా భలే ఉంది కదా. సో ఇంకా దీంతో పాటు కొన్ని చిప్స్ అయితే వేశాను. ఇంకా మా పిల్లోడు అడిగాడు, ఈ గవ్వల్లాగా ఉన్నాయి కదా, చిన్ని చిన్ని కప్పుల్లాగా ఈ చాకో స్టైల్లో ఉంది. ఇంకా స్నాక్ లాగా మా అబ్బాయికి కూడా సరిపోతుంది అనేసి ఇదే చేసేసాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్తో పాటే దీన్నే నంచుకుని తినేసాము. ఆనియన్ చిప్స్ కూడా కొన్ని వేసాను. ఇది చూడండి చిన్న బుజ్జి గిన్నెలాగా ఎంత బాగున్నాయో కదా.